నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 101. హలో ఫ్రెండ్స్, వేరొక ఛానల్లో ప్రేమ యుద్ధం అనే న్యూ స్టోరీ పెట్టాను. ప్లీజ్ అందరూ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ ఛానల్లో పోస్ట్ కూడా చేశాను. Channel name @BabuVlogs2022. తప్పకుండా ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. అను ప్రేమ్ని దాటుకుని బయటికి వెళ్ళిపోతుంది. ప్రేమ్కి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంటే అను కూడా నాతో పాటు వస్తుందా అని అనుకోగానే ప్రేమ్ పెదవులపై అప్పుడు చిరునవ్వు వస్తుంది. నాకు తెలుసాను, నీకు ఎంత కోపంగా ఉన్నా నాకు ఒక క్షణం కూడా దూరంగా ఉండలేవని. నువ్వు నా కళ్ళెదురుగా ఉంటే చాలు అను, నీ మనసుని ఎలాగైనా మారుస్తాను. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉండగా ప్రేమ్ బాబు అని వినిపించిన వాయిస్కి ప్రేమ్ వెంటనే వెనక్కి తిరుగుతాడు. రామచంద్రయ్య గారు ప్రేమ్ వైపు చూస్తూ ప్రేమ్ చేతిని పట్టుకుని, నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది ప్రేమ్. తప్పకుండా మీ అమ్మ చేసిన తప్పుకి నువ్వు మీ అమ్మకి సరైన గుణపాఠం చెప్తావని నాకు తెలుసు. అనుకి నీకు పెళ్లి చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు నిన్ను బాధ పెట్టడం కూడా కరెక్ట్ కాదు. అను జాగ్రత్త, అది కోపంలో ఏదన్నా అన్నా కూడా పట్టించుకోకు. నా కూతుర్ని నువ్వు ప్రాణంగా చూసుకుంటావని నాకు తెలుసు. అందుకే నీపై నమ్మకంతోనే అను బెంగళూరుకి వెళ్తానని చెప్పినా నేను మౌనంగా ఉన్నాను. అది ఏం చేసినా కూడా తప్పుగా అనుకోకు ప్రేమ్ అని రామచంద్రయ్య గారు బాధగా అంటుంటే, మావయ్య ప్లీజ్, మీకు ఇందాకే చెప్పాను అను నా ప్రాణమని. ఇంకా మీరు భయం పెట్టుకోకండి. నేను అనుని ప్రతిక్షణం కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటాను. అలాగే మా అమ్మకి సరైన బుద్ధి కూడా వచ్చేటట్టు చేస్తాను. అందరి సమక్షంలోనే అందరి ఇష్టంతోనే నాకు అనుకి పెళ్లి జరుగుతుంది. ఇక పైనుండి అను బాధ్యత నాదే మావయ్య, మీరు టెన్షన్ పడకండి అని చెప్పగానే రామచంద్రి గారు ఒక్కసారిగా ప్రేమ్ని హక్ చేసుకుంటారు. పూర్ణ గారు ప్రేమ్ దగ్గరికి వచ్చి, ఇప్పటి వరకు వర్ష ఉంది కాబట్టి వర్ష అనుని బాగా చూసుకున్నది, దానికి వంట కూడా రాదు బాబు అని పూర్ణ గారు అంటుంటే, అత్తయ్య అవన్నీ నేను చూసుకుంటాను కదా, ఇంకా మీరు ఎటువంటి ఆలోచన పెట్టుకోకండి, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి అని చెప్పగానే పూర్ణ గారు అలాగే అని అంటారు. వెళ్ళొస్తాను మావయ్య అని చెప్పి ప్రేమ్ బయటకు వచ్చేసరికి అను కనిపించదు. రాక్షసి ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయిందో అని ప్రేమ్ స్పీడ్గా బయటికి వెళ్ళగానే అను అప్పుడే ఆటోను ఆపుతూ ఉంటుంది.
ఇదేంటి కనీసం క్యాబ్ కూడా బుక్ చేసుకోకుండా ఆటోలో వెళ్తుంది అని ప్రేమ్ అనుకుంటూ లేట్ చేస్తే ఆటో వెళ్ళిపోతుందని ప్రేమ్ చాలా స్పీడ్గా ఆటో వైపుకి అడుగులు వేస్తాడు. పోనీ అన్నా అని అను ఆటోలో కూర్చుని చెప్పగానే ప్రేమ్ వెంటనే ఆటో ఆపి అను పక్కన కూర్చునేసరికి అను ఒక క్షణం ప్రేమ్ వైపు చూస్తుంది. మళ్ళీ తనకి సంబంధం లేనట్టు బయటకు చూస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలి సార్ అని ఆటో అతను అడుగుతుంటే ఈ ఆటో ఎక్కడికి వెళ్తుంది అని అడుగుతాడు ప్రేమ్. బస్టాండ్కి సార్ అని అతను సమాధానం చెప్పగానే అవునా సరే బస్టాండ్కి పోనీ అని ప్రేమ్ చెప్తుంటే ఇంకా ఆటో అతను స్టార్ట్ చేస్తాడు. ఇదేంటి ఇప్పుడు బెంగళూరు బస్సులో వెళ్ళాలా? ఓ my God, నా లైఫ్లో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బస్సు ఎక్కలేదు. ఈ రాక్షసి వల్ల ముందు ముందు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో. ఇప్పుడు కానీ ఫ్లైట్ అన్నానంటే ఈ ఆటోలో నుండి నన్ను తోసేసినా తోసేస్తుంది. ఎందుకొచ్చిన గొడవ, బస్ అయితే ఏంటి ఫ్లైట్ అయితే ఏంటి, అను నా పక్కనుంది అది చాలు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అను వైపు చూస్తాడు. అను మాత్రం తన పక్కన ఎవరు కూర్చున్నారో సంబంధం కూడా లేకుండా బయటకు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ నెమ్మదిగా అను చేతిని పట్టుకోగానే అను చూసిన చూపుకి ప్రేమ్ వెంటనే అను చేతిని వదిలేస్తాడు. బాబోయ్, ఆ ఫేస్లో అంత కోపం పెట్టుకుందేంటి? చెయ్యే కదా పట్టుకున్నాను, ఈ రాక్షసి మనసు మార్చాలంటే ఎన్ని తిప్పలు పడాలో ఏంటో అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. రామచంద్రి గారు పూర్ణగారి వైపు రమేష్ వైపు చూస్తూ, ఇంకా మీరెవరూ టెన్షన్ పడకండి, ప్రేమ్ ఉన్నాడు కదా, అనుని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. నాకు నా అల్లుడిపై పూర్తి నమ్మకం ఉంది, తప్పకుండా శారద మనసుని మారుస్తాడు. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి అని చెప్పగానే అవును నాన్న అని అంటాడు రమేష్. ఇంకా మార్నింగ్ నుండి అలసిపోవడం వల్ల ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆటో అనేది బస్టాండ్లో ఆగుతుంది. అను అమౌంట్ ఇచ్చేసి ఆటో దిగి ప్రేమ్ని పట్టించుకోకుండా బస్టాండ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఈ రాక్షసికి ఇంత ధైర్యం ఎప్పుడొచ్చింది? ఆ రామ్ వర్ష లేకుండా ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళదని చెప్పింది. హో, మేడం గారి ధైర్యం నేను పక్కనే ఉన్నానా కాదా అని ప్రేమ్ ఒక క్షణం ఆలోచించి వెంటనే ప్రేమ్ పక్కకి తప్పుకుంటాడు. అను ముందుకు వెళ్తున్నదల్లా తనకి అనుమానంగా అనిపించగానే వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. ప్రేమ్ ఎక్కడా కనిపించకపోయేసరికి అనుకి ఏమీ అర్థం కాదు. అను ప్రేమ్ని చుట్టూ వెతుకుతూనే ఉంటుంది. తన అడుగు కూడా ముందుకి పడటం లేదు. అప్పటి వరకు చాలా ధైర్యంగా ఉన్న అనుకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. అను ఫేసింగ్ ఎక్స్ప్రెషన్స్ మారుతూ ఉండడం గమనించిన ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ, నాకు తెలుసురా, నేను పక్కనుంటేనే నువ్వు నాపై కోపం చూపించగలవు, నేను కనిపించకపోతే ఎలా వెతుకుతున్నావో అని ప్రేమ్ చిన్నగా నవ్వుకుని ఇంకా అక్కడి నుండి అను వైపుకి అడుగులు వేస్తుంటే మళ్ళీ ప్రేమ్ కనిపించేసరికి అనుకి రిలీఫ్గా అనిపిస్తుంది.
ప్రేమ్ అను దగ్గరికి వెళ్ళి, ఏమైంది, నాకోసమే వెయిట్ చేస్తున్నావా అని చిన్నగా నవ్వుతూ అంటుంటే అను కోపంగా ప్రేమ్ వైపు చూసి ముందుకు వెళ్ళిపోతుంది. వీటికేమీ తక్కువ లేదు, ఎప్పుడు ఈ మేడం గారు నోరు తెరిచి నాతో మాట్లాడతారో ఏంటో, ఆ చూపులనే 100 అర్థాలు వెతుక్కోవాల్సి వస్తుంది అని ప్రేమ్ అనుకుంటూ ఉండగా అను బెంగళూరు వెళ్ళే ప్లాట్ఫామ్కి వెళ్తుంది. అక్కడ డ్రైవర్ని ఏ సీట్లు అవైలబుల్ ఉన్నాయో కనుక్కొని ఇంకా అను బస్ ఎక్కి కొంచెం చివరిగా వెళ్ళి విండో సీట్లో కూర్చుంటుంది. ప్రేమ్ కూడా బస్ ఎక్కి అను వెనకాలే వెళ్తాడు. అను విండో సీట్లో కూర్చుని ఉండటం చూసి ప్రేమ్ తన బ్యాగు పైన పెట్టి అను పక్క సీట్లో కూర్చుంటాడు. తనకు ఆ బస్సు కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఇదేంటి ఇంత ఇరుగ్గా ఉంది, ఇప్పుడు ఈ బస్సులో ఎన్ని గంటలు ట్రావెల్ చేయాలి అని ప్రేమ్ తన మొబైల్ ఓపెన్ చేసి డిస్టెన్స్ చెక్ చేస్తాడు. మొబైల్ సెర్చ్ చేయగానే ప్రేమ్కి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. వాట్ అంటే ఇప్పుడు బస్సులో 10 అవర్స్ జర్నీ చేయాలా అని ప్రేమ్ ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. అను తనకి సంబంధం లేదన్నట్టు చక్కగా సాంగ్స్ పెట్టుకుని వింటూ ఉంటుంది. రాక్షసి, 2 అవర్స్లో చేసే జర్నీని 10 అవర్స్ చేసావు కదా, తప్పుతుందా అని ప్రేమ్ తన తలని చిన్నగా కొట్టుకుంటూ ఆ బస్సు లోపల చూస్తూ ఉంటాడు. కొంత సమయానికి బస్సు బెంగళూరుకి స్టార్ట్ అవుతుంది. ప్రేమ్ అను వైపు చూస్తుంటే అను సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుని హెడ్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటూ ఉండటం చూసి, అబ్బా మేడం గారు ఎంత ప్రశాంతంగా సాంగ్స్ వింటున్నారు, అరే ఇక నేను ఒకడిని ఉన్నానన్న విషయం ఈ మేడం గారికి గుర్తుందా లేదో, స్టార్టింగ్లో ఎలా ఉండేది నందు అంటూ చిన్న పిల్లలాగా, ఈరోజేంటో ఈ మేడం గారిని చూస్తుంటేనే భయంగా అనిపిస్తుంది. అమ్మో ఇలా ఉండటం నా వల్ల కాదు, ఏదో ఒకటి చేసి ఈ అను నాతో మాట్లాడేటట్టు చేసుకోవాలి, లేకపోతే ఈ 10 అవర్స్ జర్నీ అని ప్రేమ్ భయంగా అనుకుంటూ నెమ్మదిగా అను చేతిని పట్టుకోగానే అను టక్కున కళ్ళు తెరిచి ప్రేమ్ వైపు కోపంగా చూస్తుంది. ప్రేమ్ చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకోబోతుండగా ప్రేమ్ వెంటనే మరొక చేతిని అను షోల్డర్ చుట్టూ వేయగానే అను షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. ఏంటా చూపు? అరే నీ పక్కన నేనొకనున్నాననే విషయం గుర్తుందా? కనీసం నేను నీకు బావని అవుతాను అన్న విషయం గుర్తుందా అని అనగానే అను చాలా కోపంగా ప్రేమ్ వైపు చూస్తుంది. అమ్మ తల్లి వద్దులే, బావ క్యాన్సిల్, కనీసం నేను నీ బాస్ని అని గుర్తుందా అని ప్రేమ్ అడుగుతుంటే అను ఒక క్షణం కళ్ళు మూసుకుని, ఎందుకు గుర్తులేదు ప్రేమ్ సార్, ఈ క్షణం నుండి మీరు నా బాస్ అంతే అని అనుకో కోపంగా అంటుంటే ప్రేమ్ అను వైపు చూస్తూ అయిపోయింది, ఈ మేడం గారు మైండ్లో గట్టిగా ఫిక్స్ అయింది. అయినా ఈ ప్రేమ్ ఎప్పటికీ తగ్గడు అని అనుకుంటూ, కదా నీ పక్కన నీ బాస్ కూర్చున్నప్పుడు కనీసం నీ బాస్తో మాట్లాడాలన్నా మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకు? పక్కనున్న మనిషిని పట్టించుకోవాలన్న ఆలోచన కూడా లేకుండా ఉన్నావని అడుగుతుంటే ఇప్పుడేం చేయాలి? మీరు నా బాస్ అని చెప్పి ఇక్కడ మీకు సేవలు చేయాలా ఏంటి? ఆయన నాకు మీరు ఆఫీస్లోనే బాస్, బయట కాదు. ఇక్కడ నేనేమి మీ ఎంప్లాయీని కాదు. మర్యాదగా నన్ను వదిలితే మంచిగా ఉంటుంది అని అను కొంచెం కోపంగా అంటుంటే, వదలకపోతే అని ప్రేమ్ అను చేతిని వదిలేసి అను బుగ్గలు పట్టుకుని తన ఫేస్ దగ్గరికి తీసుకుని వస్తుంటే ఆనుకి ఒక క్షణం టెన్షన్గా అనిపిస్తుంది. ప్రేమ్ వెంటనే ఆను పెదవులపై ముద్దు పెట్టుకుని వెంటనే దూరం జరిగి, ఇంకొకసారి బాసు ఎంప్లాయీ అన్నావంటే చంపేస్తాను, అర్థమైందా? పోనీలే అని ముద్దు పెట్టుకుని వెంటనే దూరం జరిగేశా. ఇంకొకసారి ఇలాంటి మాటలు నీ నోటి నుండి వచ్చాయంటే బస్ అని కూడా చూడను, తర్వాత ఏం జరుగుతుందో నీ ఇష్టం అని ప్రేమ్ నవ్వుతూ అంటుంటే అను టెన్షన్గా ప్రేమ్ వైపు చూస్తుంది. సో ఎక్కువ మాట్లాడకుండా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకో, నాకు దూరంగా ఉండాలని చూసినా అస్సలు ఊరుకోనని చెప్పి ప్రేమ్ ఆనుకి ఇంకా దగ్గరగా జరిగి ఆనుని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని ఆను చుట్టూ చేతిని వేసి తను కదలకుండా ఉంచుతాడు. రాక్షసుడు కావాలని చేస్తున్నాడు. బస్సు అయిపోయింది కాబట్టి వదిలేస్తున్నాను, లేకపోతే అసలు ఊరుకునేదాన్ని కాదు. ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత చెప్తాను ఈ అనుదీప్తి అంటే ఏంటో నీకు తెలిసేలాగా చేస్తాను అని ఆను మనసులో కోపంగా అనుకుంటుంది. కొన్ని క్షణాలకు ఆనుకి కళ్ళు మూతలు పడుతుంటే అలాగే ప్రేమ్ షోల్డర్పై పడుకుని పోతుంది. రాక్షసి, నీతో ఇలా లేకపోతే నువ్వు నా మాట ఎక్కడ వింటావు? ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని ప్రేమ్ ఆను తలని తన హృదయంపై పెట్టుకుని ఆను చుట్టూ చేతులు వేసి ఆను వైపు చూస్తాడు. ఆను అప్పటికే డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతుంది. ఈ మేడం గారు నన్ను వదిలేసి దూరంగా ఉంటారంట, అది చూద్దామని చిన్నగా నవ్వుకుంటూ ఆను నుదుటిపై చిరుముద్దిచ్చి అప్పుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటాడు ప్రేమ్. ఒకసారి వర్ష రామ్ దగ్గరికి వచ్చేద్దాం. వర్ష రామ్ ఇద్దరు కూడా ఇంటి లోపలికి అడుగు పెడతారు. సుశీల గారికి రఘువర్ధన్ గారికి తమ మనసులో ఎన్నో అనుమానాలుంటాయి, కానీ చుట్టూ తమ రిలేటివ్స్ ఉండటం వల్ల ఇంకా సుశీల గారు ఏమీ అడగలేకపోతారు. వర్ష వైపు చూస్తూ, వర్ష రామ్మ, ముందుగా దేవుడి గదిలో దీపం వెలిగించాలని చెప్పగానే వర్షకి వాళ్ళని ఎలా ఫేస్ చేయాలో కూడా అర్థం కావడం లేదు. అలాగే అని నెమ్మదిగా తలూపుతుంది. అత్తయ్య అని పిలిస్తే సుశీల గారు ఏమనుకుంటారో అని వర్షకి భయంగా అనిపిస్తుంది.
ఇంకా సుశీల గారు రామ్ని వర్షని దేవుడి గదిలోకి తీసుకుని వెళ్ళి వర్ష చేత దీపం వెలిగిస్తారు. తర్వాత వర్ష వైపు చూస్తూ, వర్ష నీకు రూమ్ చూపిస్తాను పదాన్ని చెప్పి వర్ష చేతిని పట్టుకుని కింద ఉన్న ఒక రూంలోకి తీసుకుని వెళ్తారు. రామ్ వెళ్తున్న వర్ష వైపు చూస్తూ ఉంటాడు. ఈ రూంలో ఉండు వర్ష, నేను తర్వాత మాట్లాడతాను అని అనగానే వర్ష వెంటనే వెళ్తున్న సుశీల గారి చేతిని పట్టుకుంటుంది. ఆంటీ నాపై కోపంగా ఉందా అని వర్ష చిన్నగా అంటుంటే, నీపై నాకు ఎటువంటి కోపం లేదు వర్ష, కానీ అను ప్లేస్లోకి నువ్వెలా వచ్చావో అర్థం కావడం లేదు. అదంతా పక్కన పడితే నా కొడుకు ఆనుని ప్రాణంగా ప్రేమిస్తున్నానని చెప్పాడు. అలాంటిది నిన్ను పెళ్లి చేసుకోవడం ఏమీ అర్థం కావడం లేదు. ఈ రోజు నైట్కి రిలేటివ్స్ అందరూ వెళ్ళిపోతారు. అప్పుడు నేను మీతో మాట్లాడతాను. జరిగింది నాకు తెలియదు, కానీ నువ్వు ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టావు. అందుకే నిన్ను నేను కోడలుగా తప్పకుండా అంగీకరిస్తాను అని సుశీల గారు అంటుంటే వర్షకి సుశీల గారి మాటలకి సంతోషంగా అనిపిస్తుంది. అలాగే ఆంటీ అని సుశీల గారితో అంటుంటే, ఆంటీ కాదు అత్తయ్య అని పిలువు, సరేనా? నేను నీ కోసం శారీ తీసుకొస్తాను, నైట్ మాట్లాడుకుందాం అని చెప్పగానే సరే అత్తయ్య అని వర్ష చిన్నగా అంటుంటే సుశీల గారు నవ్వి ఇంకా రూమ్లో నుండి బయటకు వచ్చేస్తారు. సుశీల గారు రామ్ వైపు చూస్తూ ఉంటే, అమ్మ అసలు ఏం జరిగిందంటే అని రామ్ చెప్తుంటే, రామ్ నేను నీతో వర్షతో తర్వాత మాట్లాడతాను, ఇంట్లో ఎంతోమంది రిలేటివ్స్ ఉండగా ఇప్పుడు మాట్లాడడం నాకు కుదరదు. నేను చెప్పే వరకు నువ్వు వర్ష రూమ్లోకి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు ఈ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని సుశీల గారు సీరియస్గా చెప్పగానే రామ్ ఒకసారి వర్ష రూమ్ వైపు చూస్తూ, ఈ రాక్షసి కనీసం ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదని అనుకుంటూ ఇంక పైనున్న తన రూమ్లోకి వెళ్తాడు. ఏంటిదంతా సుశీల అని రఘువర్ధన్ గారు అడుగుతుంటే, పెళ్ళైతే జరిగింది కదండి, వర్షని మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాము, అసలు ఏం జరిగిందో తెలీదు. అలానే ఇంటికొచ్చిన కోడల్ని బాధ పెట్టడం కూడా కరెక్ట్ కాదు కదా, నైట్ మాట్లాడుకుందాం, ఇంకా మీరు ఎక్కువ ఆలోచించకండి అని చెప్పగానే రఘువర్ధన్ గారు బాధగా తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా రిలేటివ్స్ ఉండటం వల్ల సుశీల గారు వాళ్లతో బిజీ అయిపోతారు. వర్ష రెడీ అయ్యి తన రూమ్లో ఉన్న మిర్రర్ ముందు కూర్చుంటుంది. రామ్తో తనకి పెళ్లి జరగడం గుర్తుకు రాగానే వర్ష పెదవులపై చిరునవ్వు వస్తుంది. ఇంతకాలం నన్ను ఎంత బాధ పెట్టావో, ఇప్పుడు నేనంటే ఇష్టమని చెప్తున్నావు, పైగా ఎంతో ఇష్టంతో నన్ను పెళ్లి చేసుకున్నావు. నా లైఫ్లో ఇలాంటి రోజు వస్తుంది అని అస్సలు అనుకోలేదు రామ్. ఇంకా అత్తయ్య కూడా నన్ను అర్థం చేసుకున్నారు, కానీ నువ్వు చేసిన తప్పుల్ని మాత్రం నేను మర్చిపోలేను. ఈ రోజు నుండి ఈ వర్ష ఆడే ఆట ఎలా ఉంటుందో నువ్వే చూస్తావుగా. ఈ వర్ష స్వీట్ టార్చర్ భరించడానికి రెడీగా ఉండు అని వర్ష తనలో తనే చిన్నగా నవ్వుకుంటుంది.
రామ్ రూమ్లో ఫ్రెష్ అయిన తర్వాత అటు ఇటు తిరుగుతూ, ఈ అమ్మేంటి తను చెప్పే వరకు వర్ష దగ్గరికి వెళ్ళొద్దని చెప్పింది, ఎప్పుడు నైట్ అవుతుందో ఏంటో అని రూమ్లోనే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా నైట్ అవుతుండగా రామ్ వాళ్ళ హౌస్ అనేది బంధువుల హడావిడి తగ్గుతుంది. సుశీల గారు ఇంకా దగ్గర బంధువులను ఇంట్లో ఉంచడం కరెక్ట్ కాదు అని వాళ్ళకి దగ్గరలో హోటల్స్లో రూమ్స్ బుక్ చేస్తారు. ఇంకా తెలిసిన వాళ్ళ హోటల్కి వెళ్ళిపోతారు. సుశీల గారు అందరూ వెళ్ళిపోయిన తర్వాత వర్షాన్ని రామ్ని హాల్లోకి పిలుస్తారు. నలుగురు కూడా హాల్లో కూర్చుంటారు. ఇప్పుడు చెప్పు రామ్, ఏంటిదంతా? నువ్వు ప్రేమించింది ఆనుని, మరి వర్ష మెడలో తాళి కట్టావు, నాకేమీ అర్థం కావడం లేదు అని సుశీల గారు అడుగుతుంటే రామ్ ఒక క్షణం వర్ష వైపు చూసి వర్ష నన్ను ప్రేమిస్తుంది అని చెప్పగానే వర్ష షాక్గా రామ్ వైపు చూస్తుంది. నేను ప్రేమించడం ఏంటి? ఈయన గారు ప్రేమించడం లేదా? చెప్తా నీ పని అని వర్ష మనసులో కోపంగా అనుకుంటూ రామ్ వైపు చూస్తుంది. నాకు అనుకి ఎంగేజ్మెంట్ జరిగే రోజు ఆ విషయం నాకు చెప్పింది అని, ఇంకా ఎంగేజ్మెంట్ రోజున జరిగింది, తర్వాత జరిగింది మొత్తం సుశీల గారికి రఘువర్ధన్ గారికి చెప్పగానే ఇద్దరు షాక్గా ఇద్దరి వైపు చూస్తూ ఉంటారు. నా వల్ల వర్ష వేరొకరిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదమ్మా. అంతేకాకుండా వర్ష నాకు దూరంగా వెళ్ళిపోతుందంటే నా మనసు అంగీకరించలేకపోయింది. అలాగే అనుపై కూడా నా ఫీలింగ్స్ ఏంటో కూడా నాకు తెలిసాయి. వర్ష దూరంగా వెళ్ళకూడదని తన మెడలో తాళి కట్టాను. ఇది అమ్మ జరిగింది అని రామ్ చెప్పగానే అసలు వీడు ఏం చెప్తున్నాడో మీకు అర్థమైందా అని సుశీల గారు అయోమయంగా అంటారు. అనుని ప్రేమిస్తున్నానని చెప్పి వర్ష నిన్ను ప్రేమిస్తుందని తెలుసుకుని నువ్వు తన మెడలో తాళి కట్టడమేంటో నాకైతే ఏమీ అర్థం కావడం లేదు రామ్. ఒక విషయం మాత్రం అర్థమైంది, నువ్వు అనుని ప్రేమించలేదు అని. కానీ నీకు తెలియని విషయం, నీకు ఇప్పటి వరకు అర్థం కాని విషయం ఏంటంటే వర్ష నీకు దూరంగా వెళ్ళిపోతుంది అని నువ్వు భరించలేకపోయావని చెప్తున్నావు. దానికి కారణం నువ్వు ఇంతకాలం అనుని ప్రేమిస్తున్నానని భ్రమలో ఉండటం, వర్షాన్ని ప్రేమిస్తున్నానని గుర్తించలేకపోవడం అని సుశీల గారు చెప్పగానే రామ్ షాక్గా తన తల్లి వైపు చూస్తాడు. ఏంటో రామ్ ఫ్యూచర్ వర్ష చేతిలో క్లియర్గా కనిపిస్తుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.